ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ నూతన సంవత్సరములో మరొక నూతన అంశముతో మీ ముందుకొచ్చుచున్నాను. ఆ నూతన అంశము ఏమిటి అంటే కీర్తనల గ్రంథ ధ్యానములు. బైబిల్ గ్రంథములో 150 కీర్తనలున్నాయి. దావీదు నాకు కీర్తనాకారుడని పేరు కలిగినప్పటికీ ఈ కీర్తనల గ్రంథములోని కీర్తనలు కొన్ని ఆసాపు రాశాడు, కొన్ని సొలొమోను రాశాడు, కొన్ని యాతాను, కొన్ని మోషే, కొన్ని కోరహు కుమారులు రాసిన కీర్తనలు ఉన్నాయి. నేటి ధ్యానము కొరకు కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. మొదటి కీర్తన ఒక అనాథ కీర్తన, అంటే దీని రచయితను పేర్కొనలేదు. ఈ కీర్తనలో మూడు పాత్రలున్నాయి: నీతిమంతుడు, భక్తిహీనుడు మరియు దేవుడు. అలాగే ఈ కీర్తనలోని ముఖ్యమైన పదము బ్లెస్డ్, ధన్యుడు. ధన్యుడు అంటే ఆశీర్వదించబడిన వాడని, సంతోషముగా ఉన్నవాడని అర్థం. ఈ లోకంలో చాలామంది ధనధాన్యాలు కలిగినప్పటికీ సంతోషంగా లేరు. ఈ లోకంలో మనము ధన్యులుగా అనగా సంతోషంగా ఉండుట కొరకై దేవుడు కొన్ని సూచనలను చేస్తున్నాడు. బైబిల్ గ్రంథములో కొన్ని చేయమని చెప్పే పనులున్నాయి, కొన్ని చేయవద్దు అని చెప్పే పనులు కూడా ఉన్నాయి. రెండింటినీ పాటించినప్పుడే మనము ధన్యులము కాగలం. మొదటి కీర్తన మొదటి రెండు వచనాలలో చేయకూడనివి ఏమిటో చూద్దాం. మొదటిది దుష్టుల ఆలోచన చెప్పున నడువక. దుష్టుడు అంటే భక్తిహీనుడు. భక్తిహీనుల యొక్క ఆలోచనలను మనం తీసుకోకూడదు, వాటిని పాటించకూడదు. నడుచుట అనేది మన దైనందిన జీవితానికి సాదృశ్యం. భక్తిహీనులు మనకిచ్చే ఆలోచనలు మనలను దేవుని నుండి దూరం చేస్తాయి. గనుక మనము దుష్టుల యొక్క ఆలోచన ప్రకారంగా నడవకూడదు. రెండవది పాపుల మార్గమున నిలువక. నిలబడుట అనేది మన కట్టుబాట్లకు, మన ఆచార వ్యవహారాలకు సంబంధించిన పదం. వివాహాల్లో పాటించే కొంతమంది యొక్క ఆచారాలు పాపులను పోలిన ఆచారములుగా ఉంటాయి. అలాంటి వాటిని మనము సమర్థించకూడదు. పాపుల మార్గము లంచగొండితనముతో కూడిన మార్గము, పాపుల మార్గము కుట్ర హత్యలతో కూడినటువంటి మార్గము. అలాంటి మార్గములో మనము నిలబడకూడదు అనేది రెండవ సూచన.
ఇక మూడవది, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చొనక. అంటే అపహాసకులతో మనము కలిసి నవ్వకూడదు. ఈ అపహాసకులు పరిశుద్ధులను అపహసిస్తారు, దేవుని రాకడను కూడా అపహసిస్తారని పేతురు మనలను హెచ్చరించాడు. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం చూడండి. అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చెప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమాయెను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభముననున్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను. ఈ అపహాసకులు అద్భుతాలను అపహసిస్తారు, పరిశుద్ధాత్మ నింపుదలను అపహసిస్తారు, చివరికి వీరు ప్రభురాత్రి భోజనాన్ని కూడా అపహసిస్తారు. ఇలాంటి అపహాసకులతో మనము కూర్చుండకూడదు. ప్రియులారా, ఈ నూతన సంవత్సరములో మనము ధన్యులముగా లేక సంతోషముగా ఉండాలి అంటే దుష్టుల ఆలోచనలు తీసుకోకూడదు, వాటిని పాటించకూడదు, పాపుల మార్గమున నిలవబడకూడదు, అపహాసకుల కూర్చుండే చోటను మనము కూర్చోకూడదు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ 2025 సంవత్సరంలో మేమందరము ధన్యులుగా మార్చబడుటకు మేమేమి చేయాలో మాకు తెలియచేసినందుకు వందనాలు. మేము ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దుష్టుల ఆలోచన చెప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చొనకుండా తమను తాము ప్రత్యేకపరుచుకొనుటకు కృపచూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.